చందుర్తి మండల పరిధిలోని అర్హులైన 96 మంది లబ్ధిదారులకు vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కళ్యాణ లక్ష్మి చెక్కులను మండల కేంద్రంలోని పెరుక కళ్యాణ మండపంలో అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం జోడెద్దుల్లా ముందుకు తీసుకెళ్తామని పేర్కొన్నారు. పేదవారికి మంచి చేయాలనే ఉద్దేశంతోనే కళ్యాణ లక్ష్మి పథకం ఉందని పేర్కొన్నారు. అభివృద్ధి విషయంలో ఎవరూ ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని, రాజకీయాల అతీతంగా మన ప్రాంతాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకువెళ్తానని, మరి తనకు రాజకీయంగా చేయూతనిచ్చిన చందుర్తి మండలాన్ని ఎన్నటికీ మరవనని పేర్కొన్నారు.
ఈనాటి కళ్యాణ లక్ష్మి 4 మొత్తం 96 సార్. మన మొత్తం మండలం 19 గ్రామాలు కవర్ అయినాయి సార్ ఈరోజు.
సంక్షేమ రంగంలో ప్రజలకు అందుబాటులో పలు రకాలుగా పలు రంగాల్లో కూడా పేదలకు లబ్ధి చేకూర్చేటువంటి కార్యక్రమాలు అనేకం ప్రభుత్వం పక్షాన్ని ఇచ్చేటువంటి క్రమంలో కళ్యాణ లక్ష్మి అనేటువంటి పథకం కూడా పేదవారి ఇంట్లో పెళ్లి జరిగినప్పుడు వారికి చేయూతనిచ్చేటువంటి సందర్భాన్ని ఈ కళ్యాణ లక్ష్మిగా చెప్పుకోవచ్చు. గతంలో సంక్షేమంలో అనేక మంది పేదలకు ఒకటి పెన్షనే కానీ, రేషన్ కార్డు ద్వారా కార్యక్రమాలు అమలు చేయడమే కానీ, ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, భూమి లేని వారికి భూమి ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా సంక్షేమం ఓవైపు ప్రభుత్వాలు ఏవి వచ్చినప్పుడు కూడా ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి పేద ప్రజల అభివృద్ధి కోసం తీసుకొచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా కళ్యాణ లక్ష్మి కూడా కొనసాగడం. అందులో ఈరోజు ఇంచుమించు 96 కళ్యాణ లక్ష్మి చెక్కులు కవర్ కూడా అయినట్టు అన్ని గ్రామాల నుంచి వచ్చినట్టు వారు 96 మందికి ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు రావడం అనేది నాకు ఎంఆర్ఓ గారు vemulawada నుంచి కూడా మేడిపల్లి చందుర్తి ఈ మధ్యలో కూడా అయినా వివాహానికి సంబంధించి కూడా సంతకాలు కావాలంటే కూడా వెంట వెంట పెట్టి పంపించే క్రమంలో ఇవి ఓల్డ్ పాతకు సంబంధించినటువంటివి వచ్చినాయి, మీరు రావాలని చెప్పండి, నేను పంపిణీ చేయమని ఇప్పటికే కథలాపూర్ మేడిపల్లి చెప్పిన మీరు ఇక్కడికి రావాల్సిందే తప్పనిసరి చెప్పంటే మరి సమయం ఎక్కువగా ఉండకుండా బాగుంటుందని చెప్పి 3 రోజుల క్రితం జిల్లా పరిషత్ కుమార్ గారితో వారు సంప్రదించగానే ఈరోజు మధ్యాహ్నం 1 గంట సమయం లేదు. ఎన్నికల్లో గెలుపొంది తమాలు తిరగడం, ప్రజా సంఘాలు ఆహ్వానిస్తున్నాయి, కుల సంఘాలు ఆహ్వానిస్తున్నాయి. ఆయా గ్రామాలు అందరినీ కలిసే క్రమంలో ఓవైపు సమీక్ష సమావేశాలు కూడా జరుపుతూ అసలు ఏ ఏ శాఖలు ఏముంది, ఏ శాఖ ద్వారా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకు కానీ ప్రాంతానికి కానీ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేపట్టాలి. నా మధ్యలో ఉన్నటువంటి ఆలోచన అనేకం అయినా మారుతున్నటువంటి ప్రపంచంలో ఆ సమస్యలు మీరు చెప్పినట్టయితే ఆ సమస్య పరిష్కారం కోసం కూడా నా వంతు సహకారాన్ని అందిస్తూ తప్పనిసరిగా ముందుకు పోతారన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనకు ప్రధానంగా చందుర్తి నుంచి ఏదైతే మేడిపల్లి పోయే మోతుకురావుపల్లి రోడ్డుకు సంబంధించినటువంటి ఇబ్బందికరమైన వాతావరణం సంబంధించింది నేను గత 15 రోజులుగా వెంటబడి 11వ తేదీన క్లియర్ చేయడం జరిగింది. నిన్న రోజు rajanna temple కూడా చెప్పడం జరిగింది. ఆ రోడ్డు కూడా వీలైనంత తొందరలో అంటే 2016లో ఆ టెండరు రావడం, మళ్ళీ కొత్తగా టెండర్ పిలవడం ఆలస్యం, కానీ అటవీ శాఖ అనుమతులు ఆల్మోస్ట్ వచ్చినట్టే. 91 ఎకరానికి సంబంధించినటువంటిది ఇబ్బందులు ఉంటే ఆ సంబంధించిన రైతులతో కూడా మాట్లాడే, గ్రామానికి సంబంధించిన పెద్దలకు పిలిచి వారితో మాట్లాడి కలెక్టర్ గారు నేను ఆర్డీఓ స్వయంగా పాల్గొని వాళ్ళు మెప్పించి ఒప్పించి ఆ ఫారెస్ట్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. డిఎఫ్ఓ గారితో కూడా నిన్నటి రోజు మళ్ళీ మాట్లాడడం జరిగింది. వీలైనంత తొందరగా వచ్చి.